రాయనపల్లి గ్రామానికి D18 19 ఏదైతే నీళ్లు అందక సుమారు నెల 2 నెలలు పైగా రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. జూరాల 2.5 నెలలుగా జూరాల నిండి సఫిషియంట్ వాటర్ ఉండి నీళ్లు సముద్రంలో కలిసిపోయినా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి వాళ్ళ కనీసం నీళ్లు తీసుకొని మన ప్రాంత రైతాంగానికి ఇవ్వాలన్నటువంటి కనీస సోయి కానీ ఆలోచన కానీ లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు రాయనపల్లి గ్రామానికి ఈ పాన్గల్ మండలం చూస్తే దావాస్పల్లి నుంచి కనుక చూసుకుంటూ వస్తే దావాస్పల్లిలో సిల్ట్ తీసే దిక్కు లేదు. ఈరోజు ఇక్కడికి వస్తే ఇక్కడ నీళ్లు లేవు, నీళ్లు వస్తలేవు. కింద మళ్ళీ అక్రమంగా కొందరు గూనెలు పెట్టుకొని పైపులు వేసుకొని అవతల వాళ్ళు వాటర్ డ్రా చేసుకునే పరిస్థితి వచ్చింది. రైతాంగానికి నీళ్లు లేవు. ఒక కొందరు వ్యక్తుల స్వార్థం కోసం అధికారులు కూడా పనిచేయడం చాలా దురదృష్టకరం అని కూడా చెప్తా ఉన్నాం. గతంలో సాధ్యమైనంత వరకు మేము రైతాంగానికి నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేసినాం. రైతుకి ఇబ్బంది అయితే మిషన్లు కూడా సొంతంగా పెట్టి ఆ రోజు నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు. ఈ రోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే అక్రమంగా నేను వనపర్తి జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, అక్రమంగా ఇక్కడ వేసినటువంటి పైప్ కలవట్ ఏదైతే గూనెలు వేసినారో వాటిని వెంటనే తీసివేయాలి. ఎవరో ఒక వ్యక్తి స్వార్థం కోసం ఇక్కడ అంత పెద్ద గూనెలు వేసి రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వెంటనే కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నీళ్ళు ఇచ్చేదానికి కృషి చేయాలని చెప్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు ఎట్లాగూ పట్టించుకునే పరిస్థితి లేదు. మరి జిల్లా మేజిస్ట్రేట్ గా మీరన్నా కనీసం వచ్చి చూడాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్తా ఉన్నాం. సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. సంబంధిత అధికారులను కోర్టు 2 రోజుల్లో రెక్టిఫై చేస్తామని కూడా చెప్పినారు. కానీ వాళ్ళు కనుక స్పందించకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్న రైతుల కోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, నీళ్లు ఇప్పిస్తామని కూడా చెప్తా ఉన్నాం. మీ అందరి పాత్రికేయ మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా చెప్తా ఉన్నా, దూరాలలో నీళ్లున్నాయి, పైనుంచి నీళ్లు వచ్చినాయి. ఈసారి రైతాంగానికి వర్షాలు లేక వర్షాభావ పరిస్థితుల వల్ల మన ప్రాంతంలో రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి అధికారులను, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను, కలెక్టర్లను, 2 జిల్లాల నాగర్ కర్నూలు అండ్ వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు ఇద్దరిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రతి ఎకరాకు నీళ్లు అందించాల్సినటువంటి బాధ్యత మీది, ఈ ప్రభుత్వాన్ని. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలువలు ఉన్నాయో ఎక్కడ చూసినా సరే జమ్ముతో నిలిచిపోయి ఉన్నాయి, లేకుంటే నీళ్లు లేవు. చిన్నంబావిలో ఉన్నటువంటి D36 పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది.
మరి నీళ్ళుండి ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యము, పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడన్నా నీళ్ళు వస్తున్నాయి అంటే వెంటనే అందరిని అలర్ట్ చేసి చెరువులు కుంటలు నింపి కాలువలు నింపించి రైతాంగానికి నీళ్ళు ఇచ్చి ఆదుకునే పరిస్థితి. ఈ రోజు రైతు పరిస్థితి దుర్భరంగా మాట్లాడింది. కొల్లాపూర్ నియోజకవర్గంలో రైతాంగం పరిస్థితి పూర్తి దుర్భరంగా మాట్లాడింది. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా రైతాంగానికి నీళ్లు ఇవ్వాల్సిందే, రైతాంగానికి నీళ్ళు ఇవ్వాల్సిందే. నీళ్లు కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రత్యక్షంగా రైతుల తరఫున ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఏదైతే రాయనపల్లి గ్రామంలో గతంలో చెక్ డ్యాంలు ఏర్పాటు చేసినాం, ఒక ప్రాంతం అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో చెక్ డ్యామ్ చేస్తే అక్కడ కింద ప్రాంతం కొద్దిగా బాగానే ఉందా?
బాగానే ఫుల్ కూడా ఇక్కడ మొత్తం
ఏ పెద్ద అక్కడ ఆనాడు ఊరి కిందికి నీళ్లు ఆ చెక్ డ్యామ్ ఏర్పాటు ఆ ప్రాంత రైతాంగానికి బాగుంది.
ఊరికి మస్తు.
ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తాం, వెంటనే నీళ్లు ఇవ్వాలి. ఇక్కడ ఏర్పాటు చేసిన అక్రమంగా ఏర్పాటు చేసినటువంటి ఆ పైప్ కల్వర్టును వెంటనే తీసివేసి రాయనపల్లి రైతాంగం పక్షాన్ని నిలబడుతుందా ఈ ప్రభుత్వం, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి 100 మగాదుల పక్షాన్ని నిలబడుతుందా అధికారులు అనే విషయాన్ని తెలుసు. ఖచ్చితంగా అధికారులు స్పందించాలి. దీనిపై బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా పోరాటం చేస్తామని కూడా ఎక్కడికైనా సరే పోతాం. రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పూర్తిగా నీళ్లు ఇవ్వనటువంటి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి వైఫల్యం ఈనాడు రైతాంగం యొక్క గోస అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా నీళ్లుండి ఇవ్వలేకపోవడం ఇంకా దీన్ని ఏమంటారో మీరే ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఏమన్నా?